Audio Jungle.
నమస్కారం, SRP news 24లో స్వాగతం. కామారెడ్డి జిల్లా పెద్ద కొడపగల్ మండలం కాటేపల్లి గ్రామంలో రైతుల రుణమాఫీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. కాటేపల్లి గ్రామం ప్రజలు అందరూ ఏకమై ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ఫోటోకు పాలాభిషేకం చేశారు. ఇందులో ముఖ్య అతిథులుగా గ్రామం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొహిద్దీన్ పటేల్, మండల కాంగ్రెస్ నాయకులు మల్లప్ప పటేల్ మరియు కాంగ్రెస్ పార్టీ ఉప అధ్యక్షుడు బుగుడాల హన్మండ్లు, మాజీ MPTC Mogulagoud, Sheikh Chand Pasha, society vice chairman Gangagoud, Yadava సంఘం అధ్యక్షుడు శంకర్, సీనియర్ నాయకులు ఆకుల పర్వయ్య, మాజీ సర్పంచ్ బోద్దం విట్టల్ మరియు రసూల్ పటేల్, యువ లీడర్ ఇస్మాయిల్ పటేల్తో పాటు గ్రామస్తులు కలిసి పాలాభిషేకం ఘనంగా నిర్వహించారు. చూస్తుండండి SRP news 24. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈరోజు మా తెలంగాణ ప్రజలందరికీ గొప్ప పండుగ. మా రైతులందరం ఎంతో చాలా సంతోషంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వాలు, కేసీఆర్ ప్రభుత్వం రుణమాఫీ 1 లక్ష వరకు రుణమాఫీ చేస్తామని కిస్తులు పెట్టి ఎంతోమందికి మాఫీ చేయకుండా ఉంచింది. ఆ విధంగా ఉండడం వల్ల చాలామంది రైతులు లోన్లు కట్టలేక, కొత్త లోన్లు తీసుకోలేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తానంటే ఇది సాధ్యమయ్యే పని కాదని అందరూ అపహాస్యం పాలు చేశారు. కానీ ఆ సాధ్యం కాదన్న దాన్ని సుసాధ్యం చేస్తూ పక్కాగా మాఫీని మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టింది. 2 లక్షల లోపు పంట రుణాలన్నింటినీ మాఫీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఆగస్టు లోపు ప్రతి రైతుకు 2 లక్షల లోపు రుణం ఉన్న ప్రతి రైతుకు, అర్హత ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేయడం జరుగుతుందని సీఎం ప్రకటించారు.
ఈ రుణమాఫీ అనేది సార్ ఏకకాలంలో చేస్తున్నారా, లేక దీన్ని ఏమైనా ఇన్స్టాల్మెంట్లో మీరు కూడా అలా అదే గత శతాబ్దాలుగా నడుస్తున్న అదే విధంగా మీరు కూడా అలాగే చేస్తున్నారా సార్, లేకుంటే ఏకకాలంగా రుణమాఫీ చేస్తున్నారా సార్?
గత ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ విడతల వారీగా చేయడం వల్ల రైతులందరూ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఒక్కొక్క రైతుకు పూర్తి మొత్తంలో రుణమాఫీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం 1 లక్ష లోపు రుణం ఉన్న వారికి అందరికీ ఒకేసారిగా నిన్న వారి వారి అకౌంట్లలో డబ్బులు జమ చేయడం మన ప్రభుత్వం జమ చేసింది. అదేవిధంగా ఆ తర్వాత రెండో విడత 1,50,000 ఉన్న రైతులందరికీ జమ చేయడం జరుగుతుంది. మూడో విడత వచ్చేసరికి ప్రతి రైతుకు కూడా 2 లక్షల లోపు ఉన్న రైతులందరికీ కూడా మాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఆ విధంగా మాఫీ చేయడం జరుగుతుంది. ఈ రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు.
గ్రామ ప్రజలమందరము, రైతులమందరం కలిసి ఈ రుణమాఫీ సంబరాలను నేడు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. పాలాభిషేకం చేస్తూ రైతులందరూ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్! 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 జిందాబాద్!
రేవంత్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
తోట లక్ష్మీకాంతరావు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
తోట లక్ష్మీకాంతరావు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ఎంపీ సురేష్ షెట్కర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం!
వర్ధిల్లాలి!
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం!
వర్ధిల్లాలి!
आगे ताली आईना कोई इधर देखो, उधर देखो,
షాదుల్ సాబ్, షాదుల్ కూడా సూపర్ వస్తుంది ఫోటో.
उधर देखो।
నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం! మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి!
కాంగ్రెస్ పార్టీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇక్కడ పోషణ రమ్మని.
కుల సంఘం అధ్యక్షుడు ఆశమ్మ అయ్యే.
మొత్తం పోసేస్తారా నాయనా? ఐసా, ఐసా. చలో, నువ్వు అక్కడ పలక తీసుకుపోయి.
జర కొద్దిగా.
తీద్దాం ఇప్పుడు ఈయనే.
ఈడ నిలబడ్డోళ్ళు అందరూ ఇవ్వరి. రైట్. దా, ఇంకా ఆశమ్మ మామకి, నాగన్నకి ఇట్రా. పోషణ, పోషణ, పోషణ. దా.
జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! ఇంకోళ్ళు ఉన్నారా అన్న? ఈడికి సంఘం అధ్యక్షులు పోయి. మనం
శంకర్, ఎక్క పాల.
ఇటేసేయ్. శంకరన్న వేసినా? అప్ప, ఏ కదా, గంట ఊపేదా, నువ్వే దా ఇటు.
సిగ్గుపడుతున్నాయేమో అబ్బా నువ్వు కూడా.
अरे, पूरा मीडिया में आता, टीवी में आता।
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
ఇంకోళ్ళు ఉన్నారు, ఈడ ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! ఇంకోళ్ళు ఉన్నారా అన్న? ఈడికి సంఘం అధ్యక్షులు పోయి.
మనం ఇటు వేసేయి. శంకరన్న వేసిన అప్ప ఏ కదా గంట ఊపేదా నువ్వే దా ఇటు.
సిగ్గుపడుతున్నాయి అప్ప నువ్వు కూడా.
రోజీ अरे आप पूरा मीडिया में आता, टीवी में आता.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
जिंदाबाद, उधर देखो. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఇంకోళ్ళు ఉన్నారు ఈడ, ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.